అండి, welcome to my channel. ఈరోజు అయితే మా మమ్మీ ఆ మురుకులు తర్వాత gulabjamun చేస్తుంది. మురుకులు అయితే ఇప్పుడు కాగుతున్నాయి, ఇక్కడ కొన్ని చేసి పెట్టింది. ఇక్కడ పాకం కూడా రెడీ అయింది. gulabjamun పిండి కూడా కలిపి పెట్టేసింది. దానికి ఇప్పుడు ఫ్రై చేసి దీంట్లో వేయాలి. ఇక్కడండి gulabjamun పిండి, అక్కడ నెయ్యి.
అది నెయ్యి.
మా మమ్మీ అయితే గులాబ్ జామున్ని రౌండ్గా చేసి వేయించుతుంది. ఇవి బ్రౌన్ కలర్ లేక వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగ వేగిన తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగతావి ఆ ప్లేట్లో చూపించినవి వేసేయాలి. ఓ షిట్, నూనె పడుతుంది. ఇప్పుడైతే షుగర్ పాకంలో వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ లేదంటే ట్వంటీ మినిట్స్ అవి బాగా పాకం పట్టాలి. ఇవి కూడా పాకంలో వేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ తర్వాత టేస్ట్ చేద్దాం.
ముడుకులు చేసింది మమ్మీ. ఇవి గులాబ్ గులాబ్ జాములు రెడీ అయినాయి.
gulabjamun రెడీ అయింది ఫ్రెండ్స్.
ఇది చూడండి, తింటే బాగుంది, తినండి.
నా బాబు
తింటే బాగుంది, తినండి, బాగుంది కదండి.
గులాబ్ జామున్ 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 అయి ఉండు.
పట్టు అప్పుడే పట్టు బొబ్బులకే ఎత్తాం. నాకు
ఇది బబ్లీకి అనమాట ఫ్రెండ్స్, నా చెల్లెలికి.
నాకు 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 ఇది అన్నకి.
అంత సీన్ లేపమ్మా, పోమ్మా బాబు.
నాది నాది
అయ్యి ముక్కు కారం పడతా.
నాది నాది అండి, బాగుంటుంది.
వీడియోలు.
Guys tasty guys,
వేడిగా ఉంది అయితే బాగుంది.
super.
So ఇవాల్టి snacks ఇవి. సండే సాటర్డే కదండి, మా పిల్లలు అడిగారు.
చూడండి చూడండి, తింటారా మీరు?
సో సాటర్డే ఈవినింగ్ ఈ విధంగా చేశాను మురుకులు.
చూడండి.
అవుట్ సైడ్ snacks కన్నా అట్లీస్ట్ ఇంట్లో కొంచెం హెల్తీగా చేసి పెడదామని చేశాను. Please subscribe.
Subscribe, like,
Share, comment.
share కట్టండి, Comment.